బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్ లో బీఎంఎస్ ధర్నా చేస్తున్నారు. బీఎంఎస్ నేతలు మోటార్ వాహన చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్రం తీసుకొచ్చినటువంటి చట్టం డ్రైవర్లకు వ్యతిరేకంగా ఉందంటున్నారు. అయితే కొత్త చట్టం ప్రకారం డ్రైవర్లకు ఏడు లక్షల జరిమానా, పదేళ్లు జైలు శిక్ష వేస్తామంటే ఊరుకోబోమంటున్నారు బీఎంఎస్ నేత రవిశంకర్. ఈ చట్టంలో మార్పులు చేసిన తర్వాతే అమలు చేయాలని ఆయన కోరుతున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం త్వరలో అమల్లోకి తీసుకురాబోతున్నటువంటి న్యాయ సంహిత చట్టాన్ని వ్యతిరేకి వ్యతిరేకిస్తూ ఇటు కార్మిక సంఘాలు ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆర్టీసీ క్రాస్ రోడ్లో బీఎంఎస్ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి. సార్ వాళ్ళతో బీఎంఎస్ అధ్యక్షుడు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. రవిశంకర్ గారు, ఎందుకు ఈ ఇప్పుడు బీఎంఎస్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇక్కడ ధర్నా చేయడానికి కారణం ఏంటి? న్యాయ సంహిత చట్టం అమల్లోకి వస్తే మీకు జరిగే నష్టం ఏంటి?
కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి సాక్షా ట్వంటీ ట్వంటీ త్రీ బిల్లులో న్యాయ సంహిత కోడులో ఏదైతే రోడ్డు యాక్సిడెంట్ యొక్క అంశం ఉందో, ఈ యొక్క అంశంలో ఈ యొక్క చట్టాన్ని మార్చింది ప్రభుత్వం. ఏదైతే డ్రైవరు ప్రమాదం జరిపినట్టయితే దాని తీవ్రతను బట్టి శిక్షించకుండా, ప్రమాదం జరిగితే ఆ గాయపడ్డా లేకపోతే చనిపోయినా ఏదన్నా అయినా కూడా ఎవరైనా వచ్చి బండి కింద దూరినా కూడా ఈ యొక్క డ్రైవర్ మొట్టమొదటిగా పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాలా, ఏడు లక్షల రూపాయలు జరిమానా ఇవ్వాలనేటువంటిది విధించాలనేటువంటిది ఈ యొక్క చట్టంలో ఉంది. అయితే ఈ యొక్క చట్టం అనేటువంటిది చేసినప్పుడు బ్రిటిష్ శాసనాన్ని తలపించద్దు. ఈ యొక్క డ్రైవర్లకు కూడా ఒక భయము, ఒక ఆలోచన, తన యొక్క రక్షణ, ఈ యొక్క ప్రజల యొక్క రక్షణ ఆలోచన చేయాలి. చేసేవే వెళ్తాడు, ఎవరు కావాలని గుద్దరు. కానీ ఏదో కావాలని ఈ యొక్క డ్రైవర్ల ద్వారానే యాక్సిడెంట్ అయిపోయి జనాలు చనిపోయినట్టు సృష్టించేటువంటి అనేటువంటిది అయితే కరెక్ట్ కాదు. ఈ యొక్క హోంశాఖ అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యొక్క స్టాండింగ్ కమిటీలో బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టు, ఆపు, టీఆర్ఎస్ అన్ని యొక్క పార్టీలు కలిసి ఒక చట్టానికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. ఈ యొక్క పార్టీలకు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు ఇవన్నీ వెనకకు పెట్టండి. అసలు మేము గత ఐదు సంవత్సరాలుగా కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్, వెహికల్ ఇన్సూరెన్స్ రేట్లు ఐఆర్డిఏ పెంచితే యాభై శాతం పెంచితే మాట్లాడలేనటువంటి ఈ యొక్క పార్టీలు, ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు చట్టాన్ని బలవంతంగా మా మీద రుద్ది మమ్మల్ని నేరస్తులుగా, తీవ్రవాదులుగా చిత్రీకరిస్తే భారతీయ మజ్దూర్ సంఘ్, భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్కి సంబంధించినటువంటి ఇతర సంఘాలు కూడా ఏవైతే రవాణా సంఘాలు ఉంటాయో ఏవి కూడా సహించవు, డ్రైవర్లు ఊరుకోరు. కాబట్టి సమ్మెలో మేము అందుకని చెప్పి నిన్నటి నుంచి సమ్మెలో వెళ్ళాం. అమిత్ షా గారితో మా ప్రతినిధి బృందం యొక్క చర్చలు ఉన్నాయి. ఈ యొక్క చర్చల్లో కనుక మాకు బిల్లును వెనక్కి తీసుకుంటాం, అమలు చేయట్లేదని చెప్పినట్టయితే మేము ఆందోళన విరమించుకుంటాం దేశవ్యాప్తంగా. లేదు స్పష్టమైన హామీ కనుక రాకపోయినట్టయితే రాబోయేటువంటి కాలంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు తర్వాత దేశంలో ఆటో నుంచి మొదలు పెడితే భారీ వాహనాలు, ట్రక్కుల వరకు కూడా ఏ క్షణమైనా కూడా బందులోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. రెండో అన్నదాత అంటే డ్రైవర్ యొక్క పొట్టలు కొట్టేటువంటి విధంగా తన కుటుంబాలు రోడ్డు మీద పడేటువంటి చట్టాన్ని మాత్రం మీరు తీసుకురాకండి.
చట్ట సవరణతో పాటు చట్ట సవరణతో పాటు మీరు ఇంకా మీ సమస్యలకు సంబంధించి కూడా కొన్ని డిమాండ్ చెప్తున్నారు కదా, ఏంటా డిమాండ్?
తీవ్రతను బట్టి చట్టాన్ని చేయండి. మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అసలు వెహికల్ ఇన్సూరెన్స్ రేటు యాభై శాతం తగ్గించండి. రెండోది, డ్రైవరు ప్రమాదంలో మరణించినా కూడా ఈ రోజు వరకు వేల కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క డ్రైవర్ కుటుంబాలకు లక్ష రూపాయలు కూడా అందలే. కాబట్టి మేము పది లక్షల రూపాయలు మీ యొక్క డ్రైవర్ల కుటుంబాలు ఎవరైతే డ్రైవర్స్ చనిపోయి వాళ్ళ కుటుంబాలకు అందించండి.
సురేష్తో ఎలేందర్ రెడ్డి, టీవీ నైన్, Hyderabad.